నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో మీ ముందుకు వచ్చేసాను. ఏ వ్యక్తి అయితే ఎదుటి వారిని ఎప్పుడూ అనుమానంతో చూస్తూ ఉంటాడో, నిజంగా ఆ వ్యక్తి అతనిలో ఉన్న చెడును ఇతరులలో కూడా ఉందేమోనని వెతుకుతూ ఉంటాడు. జీవితం ఎప్పటి వరకు ఉంటుందంటే నువ్వు నేర్చుకునేటంత వరకు ఉంటుంది. నేర్చుకోవడం ఆగిపోతే నీ జీవితం కూడా ఆగిపోతుంది. నీకు నువ్వుగా ఒక స్పెషల్ అనుకొని జీవించడం మొదలుపెట్టు. ఎందుకంటే భగవంతుడు ఎవరిని వేస్ట్గా సృష్టించలేదు. మంచి వాళ్ళకే చెడు ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే మంచి వాళ్ళు అందరినీ తమలాంటి వాళ్ళే అని నమ్ముతారు కాబట్టి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం నేర్చుకో. ఎందుకంటే మనిషికి అన్నిటికంటే నష్టం నోరే కలుగజేస్తుంది కనుక. నమ్మకం కలిగి ఉండాలంటే నీ కష్టం మీద నమ్మకం కలిగి ఉండు. ఎందుకంటే అదృష్టం మోసం చేయొచ్చు, కానీ నీ కష్టం నిన్ను ఎప్పటికీ మోసం చేయదు. సరైన వాళ్ళు నీకు తోడుగా ఉంటే చెడ్డ రోజులు కూడా మంచిగా మారిపోతాయి. ఎవరన్నా మన వాళ్ళైతే వాళ్ళు అద్దంలాగా ఉంటారు. మనతో కలిసి నవ్వుతారు, కలిసి ఏడుస్తారు. వాళ్ళ మనసులో నీ గురించి ముందు నుండి చెడు భావన కలిగి ఉంటే వాళ్లకు నువ్వెన్ని మంచి పనులు చేసినా, మేలులు చేసినా వాళ్ళు నిన్ను చెడుగానే అనుకుంటారు. జీవితంలో కొత్త వాళ్ళొస్తే పాత వాళ్ళ మీద శ్రద్ధ తగ్గుతుంది. అలాగే వాళ్ళ మీద చాడీలు చెప్పడం మొదలవుతుంది. ఏదైతే రాసి పెట్టి ఉందో దాని జీవితం నాకెప్పుడు ఇవ్వలేదు. అలాగే దేన్నైతే అడిగానో అది నాకు రాసిపెట్టి లేదు. మెరుపు అందరికీ కనపడుతుంది, చీకటిని ఎవ్వరూ చూడలేరు. జీవితం జీవించడానికే ఉంది. నాకు ఆలోచించుకోవడంలోనే గడిచిపోయింది జీవితమంతా. చీకటి రాత్రులు వాళ్ళకే ఉంటాయి, ఎవరికైతే కష్టం యొక్క కొవ్వొత్తును వెలిగించడం రాదో. మంచిగా ఉండి ఈ రోజు వరకు ఏం దొరికింది? మోసం, ఒంటరితనం, బాధ తప్ప. ఒకవేళ ఎవరి గురించైనా ఎక్కువగా ఆలోచిస్తుంటే నమ్మండి, ఆ మనిషి కూడా నీ గురించే ఆలోచిస్తూ ఉంటాడని. చెప్పడానికి అన్ని బంధాలు మంచిగానే ఉంటాయి, కానీ సమయానికి తోడుగా ఏ బంధమైతే ఉంటుందో అదే నిజమైనదవుతుంది.
ఈ రోజున నువ్వు నడిచే దారిలోనే అడ్డు తగిలితే వచ్చే రేపున నిన్ను బ్రతకనివ్వరు. జీవితం ఇంకా చాలా సులువుగా ఉండేది ఒకవేళ సమయానికి ముందే లోకుల గురించి తెలిసి ఉంటే. ఎవరైతే నీకు అర్థమయ్యే విధంగా చెప్పలేదో వాళ్ళ గురించి అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదనుకుంటా. సరైన వాళ్ళు నీకు తోడుగా ఉంటే చెడ్డ రోజులు కూడా మంచివి అయిపోతాయి. ఇది లోకం తీరు ఫ్రెండ్స్. వాళ్లకు అవసరమైనప్పుడు మాటలు చాలా తీయగా మాట్లాడతారు. మాట్లాడటానికి సమయం, సందర్భం కాదు ఉండాల్సింది, మనసుండాలి. అద్దం బలహీనంగా ఉన్నా నిజం చూపించినప్పుడు కంగారు పడకు. షార్ట్ కట్లో కాదు, ఎప్పుడూ మంచిదారిలో వెళ్ళడానికే ప్రయత్నించు. ఎదురు చూడడం చాలా కష్టం, పశ్చాత్తాపడడం దానికంటే కష్టం. నిజమైన పరివర్తన లేదా మార్పు అనేది నీ మనసులో నుండి కలగాలి, కానీ బయట నుండి కాదు. దేవుడివి అవ్వాలని ప్రయత్నించకు, ఒక మంచి మనిషిగా అయితే చాలు. కొంచెం ఇతరుల మనసులో ఏముందో కూడా చూడడం నేర్చుకో. ఈరోజు ప్రతి ఫోన్లో పాస్వర్డ్ ఉంది, కానీ మనసుల్లో తాళాలు వేసి ఉంచుతారని గుర్తుంచుకో. అబద్ధపు నమ్మకం కలిగించే కంటే స్పష్టంగా లేదని చెప్పడం బెటర్. ఎప్పుడూ ప్రేమతో మాట్లాడండి, ఎందుకంటే చెవిటివాడు కూడా వినగలుగుతాడు, మూగవాడు కూడా మాట్లాడగలుగుతాడు. గొప్ప ధనం కలిగి ఉండేవాళ్ళు చాలా మంది ఉండొచ్చు, కానీ గొప్ప మనసు కలిగి ఉండేవాళ్ళు చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. పాలను తోడేస్తే పెరుగవుతుంది, పెరుగును చిలికితే వెన్నొస్తుంది, వెన్నను కరిగిస్తే నెయ్యొస్తుంది. పాలకంటే ఖరీదైనది పెరుగు, పెరుగు కంటే ఖరీదైనది వెన్న, వెన్న కంటే ఖరీదైనది నెయ్యి. అయినా వీటి నాలుగింటి రంగు ఒకటే. పదే పదే కష్ట నష్టాలొచ్చినప్పటికీ ఏ మనిషి అయితే తన రంగును మార్చుకోడో సమాజంలో అతనికి విలువ పెరుగుతుంది. ఆ వ్యక్తి యొక్క ప్రతి మాటను నమ్మేదాన్ని, కానీ నాకేం తెలుసు ఆ అబద్ధాన్ని కూడా చాలా ప్రేమతో చెప్తాడని. కర్మ ఎవ్వర్నీ వదిలిపెట్టదు. ఒకవేళ ఏడిపిస్తే ఖచ్చితంగా తిరిగి ఏడిపిస్తుంది. జీవితాన్ని నవ్వుతూనే గడుపు, ఎందుకంటే నీకు తెలియదు ఇంకెంత ఉంది అనేది. జీవితంలో కొంత సమయం చెడ్డదవ్వచ్చు, కానీ జీవితమంతా చెడ్డది కాదు. అప్పుడప్పుడు బంధాలకు దూరంగా ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎంతమంది మీద నమ్మకం చచ్చిపోయిందో నా లోపల నాకే తెలియదు. ఇప్పుడు నా మనసు కూడా ఒక శ్మశానంగా అనిపిస్తుంది.
బాధల నుండి బయటపడటానికి కొన్ని బంధాలను మనసులోనే బ్లాక్ చేయవలసి వస్తుంది. ఎవరి దగ్గర నుండైనా చాలా రోజుల తర్వాత మెసేజ్ వస్తే రిప్లై కూడా చాలా రోజుల తర్వాతే ఇవ్వు. ఎవరినైనా ఫోన్లో బ్లాక్ చేయడం వలన ఏమీ జరగదు. ప్రాణం కంటే ఎక్కువైన వాళ్లే మారిపోతుంటే ఆ అదృష్టాందేముంది మారడంలో? మానేయ్ అదృష్ట గీతలను నమ్మడం. జీవితంలో చాలా విషయాలు ఇతరులు చెప్పడం ద్వారా తెలియదు, అనుభవంతోనే తెలుస్తాయి. ఎవరికైనా నమ్మకం కలిగించి మరలా వాళ్లకు ఆ నమ్మకాన్ని పోగొట్టడం చాలా పెద్ద పాపమవుతుంది. నీ మనసును ఇలా తయారు చేయి, ఎవరెవరో మాటలను నీ మీద వేసుకోవడం మానేయి. జీవితం కేవలం ఒక్కసారికే ఉంది, ఆలోచించుకో. నవ్వుతూ జీవిస్తావా లేక ఏడుస్తూ జీవిస్తావో? కొంతమంది జంటని చూసి అనిపిస్తుంది ఒంటరిగా ఉండడమే మంచిదని. నీ మీద నువ్వు అంతగా అసహ్యం పెంచుకోకు, ఎందుకంటే దేవునికే తెలీదు మనలాంటి వాళ్ళను ఎంతమందిని చేశారు అని. అహంకారం ఒక మత్తు లాంటిది, తనకు తప్ప అందరికీ తెలుస్తుంది బాగా ఎక్కిందని. జనాన్ని పోగొట్టుకున్నానని భయపడకు. భయపడాల్సింది దేనికంటే అందరి బాగోగులు చూస్తూ చూస్తూ నీకు నువ్వే పోగొట్టుకోమాకు. ఒకవేళ ఉపవాసం కలిగి ఉంటే భగవంతుడు సంతోషిస్తాడు అంటే ఈ లోకంలో ఖాళీ పొట్టలతో ఉన్న బికారి అందరికంటే సుఖవంతమైన మనిషి అవుతాడు. తప్పును దాచిపెట్టడం కంటే మంచిది దాన్ని సరిచేసుకోవడం, ఎందుకంటే అదే నీ జీవితంలో బాగు చేసుకునే మార్గం చూపిస్తుంది. ఎవరి మీదైనా ఈర్ష్య కలిగి ఉంటే వాళ్లను నువ్వేం చేయలేవు, కానీ నీ నిద్ర మనశ్శాంతిని మాత్రం ఖచ్చితంగా పోగొట్టుకుంటావు. మంచివానిగా ఉండడానికి ఇతరులను చూసి కాపీ కొట్టవలసిన పని లేదు. నీకు నువ్వుగా మంచివాడిగా ఉంటే జనం నిన్ను చూసి కాపీ కొడతారు. ఏ వ్యక్తి అయితే ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడో ఆ వ్యక్తే పనిలో ఎక్స్పర్ట్ అవుతాడు. గుర్తుంచుకో, జీవితంలో కింద పడకుండా గాయపడకుండా ఎవ్వరు ఉండరు. అయినా సరే లెగిసి ముందుకు వెళ్ళేవాడిదే జీవితం. ఎవరైతే నేర్చుకోరో వాళ్లే జీవితంలో ఆగిపోతారు. నడవాలంటే ప్రతి కార్యాన్ని స్వీకరించక తప్పదు. పై మెట్టు ఎక్కాలంటే కింద మెట్టు విడిచిపెట్టాలి. అలాగే ఉన్నత స్థాయికి చేరాలంటే ఉన్న స్థానం వదలాలి. అప్పుడప్పుడు ఎవరైతే నీతో మాట్లాడతారో వాస్తవంగా వాళ్లే నిన్ను కావాలనుకుంటారు. బాధనంతా ఓర్చుకుంటూ నవ్వుతూ ఉండడమే, దాన్నే అంటారు జీవితమని. మనిషి అన్నిటి నుండి విడిపోతాడు, కానీ జ్ఞాపకాల నుండి మాత్రం విడిపోలేడు.
పశ్చాత్తాపం వలన అన్నిట్లో మార్పు రాదు. చింత వలన జరిగిపోయిన దాన్ని మార్చలేము. అందుకే జరుగుతున్న దాంట్లోనే ఆనందించడంలో సుఖం ఉంది. నువ్వు గెలిచే వరకు నీ కథ ఎవ్వరికీ అవసరం లేదు. ఎవ్వరు వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు నువ్వు గెలవాలి. ఎంత ఓపికతో ఉంటావో అంత అగ్రస్థానం, ఎంత దూరంగా ఉంటామో అంత గౌరవం, ఎంత తక్కువగా ప్రేమిస్తామో అంత మనశ్శాంతి, ఎంత తక్కువగా ఆశపడతామో అంత ప్రశాంతత, ఎంత తక్కువగా మాట్లాడతామో అంత విలువ. ఇదే జీవితం యొక్క రహస్యం. నవ్వినా కన్నీళ్ళొస్తాయి, ఏడ్చినా కన్నీళ్ళొస్తాయి. కానీ నవ్వించినవాడు 4 రోజులు గుర్తుంటాడు, బాధ పెట్టినవాడు బ్రతుకంతా గుర్తుంటాడు. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చేతులు కలిపే స్నేహం, ఓదార్చే హృదయం, ఇవే మన జీవితానికి నిజమైన ఆస్తి. జ్ఞానం లేకపోవడం కంటే క్రమశిక్షణ లేకపోవడం మనిషికి ఎక్కువ హానికరం. పుకార్లు శత్రువుల ద్వారా పుట్టి, అజ్ఞానుల ద్వారా పాకి, మూర్ఖుల ద్వారా అంగీకరింపబడతాయి. ఈ మూడిట్లో వివేకవంతుడు ఉండడు. ఆస్తి ఉన్నవాళ్ళు ధనం పంచగలరు, కానీ గుణం ఉన్నవాళ్ళు హృదయాన్ని పంచగలరు. పంచిన ధనం ఆ రోజు ఖర్చయిపోతుంది, పంచిన హృదయం జీవితాంతం మిగిలిపోతుంది. కొంతమంది పరిచయం మన జీవితాన్నే మార్చేస్తుంది. ఎంతలా అంటే వాళ్ళు మాట్లాడితే చెప్పలేనంత సంతోషం, ఒకరోజు మాట్లాడకపోయినా ఏదో కోల్పోయినంత బాధ. మాట అన్నవాడు మర్చిపోతాడేమో గాని విన్నవాడు ఎప్పటికీ మర్చిపోడు. అందుకే అనే ముందు ఆలోచించు. నిన్ను నువ్వు అదుపులో ఉంచుకున్నప్పుడు హద్దులు దాటి ఎవ్వరూ నీ దగ్గరికి రారు. నువ్వు ఏదైనా మంచి చేస్తే దాని గురించి నువ్వు కాక ఇతరులను చెప్పనివ్వు. చికాకులన్నీ ఎగిరిపోవడానికి చిన్న చిరునవ్వు చాలు. కన్నీళ్లు ఆగిపోవడానికి చల్లని చూపు చాలు. గుండెమంట చల్లారడానికి తీయని మాటలు చాలు. నేనున్నాను అని భరోసా ఇవ్వడానికి మంచి నేస్తం చాలు. నిజాన్ని దాచడం అంటే భూమిలో విత్తనాన్ని దాచడమే. తగిన సమయానికి విత్తనం భూమి పొరలు చీల్చుకొని మరీ మొక్కగా బయటపడుతుంది. నిజం కూడా ఏదో ఒకనాడు బయటపడి తన ఉనికిని చాటుకుంటుంది. మాటలు మేకులై, సూదులై, బాణాలై బాధించకూడదు. మాటలు ఎదుటివారి బాధల్ని, భయాల్ని పోగొట్టేలాగా ఉండాలి. ఎంత అందమైన పువ్వైనా సువాసన లేనిదే తొమ్మిదలు వాలవు. మనిషికి ఎంత అందమున్నా మంచితనం లేకపోతే ఎవరు ఆ వ్యక్తి దగ్గరికి రారు. స్వరూపం కాదు, స్వభావమే ముఖ్యం.
సమయం, పరిస్థితులు ఎప్పుడూ మారుతూనే ఉంటాయి, కానీ చక్కని బంధం, మంచి స్నేహం ఎప్పటికీ మారవు. నువ్వు బీదలకు ఇవ్వడం వలన ముగ్గురు సంతోషిస్తారు. బీదవాడు, నువ్వు, దేవుడు. ఏడవడం తప్పు కాదు, క్రింద పడిపోవడం తప్పు కాదు, కానీ ఏడ్చిన తర్వాత నవ్వకపోవడం, కింద పడ్డాక లేవకపోవడం మాత్రం తప్పు. మంచి అందంతో పుట్టడం నీ చేతుల్లో ఉండదు, కానీ మంచి మనసు కలిగి ఉండడం అనేది నీ చేతుల్లోనే ఉంది. మంచి సంపన్నులలో పుట్టడం నీ చేతుల్లో ఉండదు, కానీ మంచి సంస్కారంతో బ్రతకడం అనేది నీ చేతుల్లోనే ఉంది. ఒకరి ప్రశాంతతను దూరం చేద్దామని నీ మనసులో మొలకెత్తిన ఆలోచన మొదట నీ ప్రశాంతతను దూరం చేస్తుంది. ఇతరులను విమర్శించడం, వారిలో లోపాలను ఎత్తి చూడడం ద్వారా మనలోని ప్రేమ బలహీనపడిపోతుంది. 7 తరాల కోసం ఎంత సంపాదిస్తే మాత్రం ఏం లాభం? రెండో తరానికి నువ్వు కట్టిన ఇంట్లో నీ ఫోటో పెట్టే ఆసక్తి లేనప్పుడు, మూడో తరానికి నీ పేరే గుర్తు పెట్టుకునే జ్ఞాపక శక్తి లేనప్పుడు సంపాదన మానేయమనడం లేదు, మితిమీరి సంపాదించడం మానేయడం ఉత్తమం. అదృష్టం వాన నీరు లాంటిది, శ్రమ బావి నీరు లాంటిది. రోజూ స్నానం చేయాలంటే ఎప్పుడో కురిసిన వాన కాదు, ఎప్పుడూ ఉండే బావిని నమ్ముకోవాలి. ఆశీర్వదించిన మాటలు గుర్తుపెట్టుకునే రోజులు పోయాయి, ఇప్పుడు చాడీలను గుర్తుపెట్టుకుంటున్నారు. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం నేర్చుకో, ఎందుకంటే మనిషికి అన్నిటికంటే నష్టం నోరే కలగజేస్తుంది. వదిలిపెట్టాలనుకుంటే నాలో లోపాలు చాలా ఉన్నాయి, ఒకవేళ ఉండాలనుకుంటే కారణాలు తక్కువేం లేవు. జీవితంలో ప్రతి చోట డబ్బులు పనిచేయవు, కొన్ని చోట్ల మనుషుల సహాయం కూడా చాలా అవసరమవుతుంది. శక్తిమంతుడవ్వాలంటే జ్ఞానాన్ని సంపాదించుకో. ఒకవేళ మర్యాద, గౌరవం కావాలంటే మంచితనంతో నీ చరిత్రను జాగ్రత్తపరుచుకో. నువ్వెంత నిజంగా ప్రేమిస్తుంటావో అంత ఎక్కువగా బాధను సహించాల్సి వస్తుంది. జీవితంలో ఏది జరిగినా ఎవరో ఒకరి వలన జరుగుతుంది. లేకపోతే నిన్ను ఏదో ఒకటి చేసి వెళ్తుంది, లేకపోతే నేర్పించి వెళుతుంది. వాళ్ళ వ్యవహారమే బాగోకపోతే పొరపాటును కూడా మద్దతు ఇవ్వకు. కష్ట సమయంలో అన్నిటికంటే తోడుగా ఉండేది నమ్మకం. ఇది విశ్వాసాన్ని కలగజేస్తుంది, అంతా మంచే జరుగుతుందని. నాకు ఇబ్బందేం లేదు నన్ను ఇష్టపడిన వారి నుండి. ఇబ్బంది ఎవరి దగ్గర నుండి అంటే నన్ను ఇష్టపడుతున్నట్లు నటిస్తున్నారు చూడు, వాళ్ళ దగ్గర నుండి.
ఓడిపోవడం అనేది జీవితంలో ఒక భాగం. ఓడిన తర్వాత గెలుపులో వచ్చే మజానే వేరు. జీవితం ఒక్కసారే వస్తుంది అనేది తప్పు. చావు ఒక్కసారే వస్తుంది, జీవితం ప్రతిరోజు వస్తుంది. ఆలోచించాల్సింది ఏంటంటే, సమస్య ఏదైనప్పటికీ బలహీనపరచడానికి రాదు, అది మనుషులను బలంగా తయారు చేయడానికి వస్తుంది. తప్పులు ప్రతి ఒక్క మనిషి చేస్తాడు, కానీ తప్పును వాళ్లే ఒప్పుకుంటారు. జరిగిన తప్పు నుండి నేర్చుకున్న వాళ్లే. ఒకసారి నువ్వు ఓడిపోతే ఇలా ప్రతిసారి ఓడిపోవాలనేం లేదు. ప్రేమ ఎలాంటిదంటే మనిషిని కింద పడకుండా చేస్తుంది. కోపం ఎలాంటిదంటే క్రింద పడిన వాడిని లేవకుండా చేస్తుంది. భూమి మీద ఎంతవరకు ఉండాలో దేవుడు నిర్ణయిస్తాడు, కానీ భూమి మీద ఎలా ఉండాలో మనమే నిర్ణయించుకోవాలి. గుడ్డు తనకు తాను పగిలితే జననం, నువ్వు పగలగొడితే మరణం. మర్చిపోలేని మనుషులు, వదులుకోలేని బంధాలు ప్రతి మనిషి జీవితంలో కొన్నుంటాయి. కొన్నిసార్లు పరిస్థితులు భయపెడతాయి, కొన్నిసార్లు మనుషులు భయపెడతారు. కానీ ఏ భయాన్నైనా తొలగించగలిగిన సమర్థుడు దేవుడే. నిరంతరం వెలుగునిచ్చే సూర్యుని చూసి చీకటి భయపడుతుంది. అలాగే నిరంతరం కష్టపడేవాడిని చూసి ఓటమి భయపడుతుంది. విన్నారు కదా, ఇలాంటి కొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.